Hello అండి అందరికీ, welcome to my channel Swapna vlogs and talks. ఈరోజు అయితే మనం రాయలసీమ special చామగడ్డ పులుసు ఎలా చేసుకోవాలో చూద్దామండి. దానికోసం అయితే ముందుగా ఒక ప్యాన్ తీసుకోవాలి. ఆ ప్యాన్లోకి ఒక 3 టేబుల్ స్పూన్స్ అంత ఆయిల్ తీసుకోండి. అందులోనే పోపు కోసం అనేసి ఎండుమిర్చి, పోపు గింజలు, కరివేపాకు, కచ్చా పచ్చాక దంచుకున్న వెల్లుల్లి వేసుకోవాలండి. అది కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. అది గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలండి. అందులోనే కొంచెం అంత ఇంగువ వేసుకోండి. అందులోనే ఒక హాఫ్ స్పూన్ అంత పసుపు వేసుకోవాలండి. అదంతా కంప్లీట్గా ఫ్రై అయిపోయిన తర్వాత నేను ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్న చామగడ్డలు వేసుకున్నానండి. ఇక్కడ ఈ చామదుంపల్ని ఒక 5 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలండి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ని వేసుకోండి. ఇందులోనే ఒక 2 స్పూన్స్ అంతా కారం వేసుకోండి. మీ టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. ఇది మొత్తం కలిసిపోయేలాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఈ టమాటాలు మగ్గేంత వరకు ఒక 5 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలండి. దీన్ని చూసారు కదా, చాలా బాగా కుక్ అయింది. ఇందులోనే మనం ఆల్రెడీ నానబెట్టుకున్న చింతపండు రసాన్ని తీసుకోవాలండి. చింతపండు రసాన్ని తీసుకున్న తర్వాత ఇందులోనే మనం కొంచెం అంతా వాటర్ యాడ్ చేసుకుందాం గ్రేవీ కోసం. చూసారు కదా, దీన్ని ఒక 30 to 40 minutes వరకు కుక్ చేసుకోండి. కుక్ చేసుకున్న తర్వాత ఇలా కంప్లీట్గా కుక్ అయిపోయిన తర్వాత ఇందులోనే ఒక 1 స్పూన్ అంతా ధనియాల పౌడర్ వేసుకోండి. పైనుంచి కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోండి. అంతే, చాలా సింపుల్గా రాయలసీమ స్టైల్ చామగడ్డ పులుసు రెడీ అయిపోయిందండి. Thank you so much for watching అండి. నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.